శుక్రవారం క్షేత్రస్థాయి పర్యటన భాగంగా నిజాంపేట మండలం రాంపూర్ నగర్ గ్రామాల్లో కలెక్టర్ విస్తృతంగా పర్యటించి ఫ్రైడే డ్రైడే పరిసరాల పరిశుభ్రత, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ ప్రక్రియను పరిశీలించారు. వర్షాకాలం సీజన్ ప్రారంభమైందని శానిటేషన్ పనులు విస్తృతంగా చేపట్టాలన్నారు. పిచ్చి మొక్కలు తొలగించాలని, మురుగు కాలువలు శుభ్రపరచాలని, దోమలను పారద్రోలేందుకు ఫాగింగ్ చేపట్టాలన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. డెంగ్యూ, చికున్గున్యా, మలేరియా వంటి జ్వరాలు సోకకుండా సిబ్బంది అందుబాటులో ఉండాలని అధికారుల పర్యవేక్షణ చేపట్టాలన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకుంటూ అపశుభ్రత ప్రాంతాల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లించాలన్నారు. పరిశుభ్రత, పారిశుద్ధ్యం విస్తృతంగా చేపట్టాలి. ఫ్రైడే డ్రైడే నిరంతరం నిర్వహణ ఉండాలన్నారు. పంచాయతీ సెక్రటరీ, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు క్షేత్రస్థాయిలో గ్రామాలను సందర్శించి ప్రజల ఆరోగ్య పరిరక్షణపై తగిన సూచనలు, సలహాలు అందిస్తున్నారన్నారు. ప్రజలు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని కోరారు. ఏల్కూరళ్లు, పాత టైర్లలో దోమలు నిల్వ ఉండి గుడ్లు పెట్టి ప్రజలకు వివిధ రకాల వ్యాధులను కలుగచేస్తాయని వివరిస్తూ పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలన్నారు.
సో మన మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు శుక్రవారం కాబట్టి ఫ్రైడే డ్రైడే యాక్టివిటీ అనేసి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా మనము చాలా రిగరస్గా చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ అందరు కూడా తెలుసు, ఇప్పుడు మనకి మాన్సూన్ స్టార్ట్ అయింది. సో ఇది వర్షాకాలం కాబట్టి ఎస్పెషల్లీ దోమల ద్వారా వచ్చే జ్వరాలు, డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి, చికెన్ గున్యా కానివ్వండి, వేరే ఇతర జ్వరాలు కానివ్వండి, సో ఇవన్నీ కూడా నీళ్లు నిల్వ ఉంటే మనకి ఇవన్నిటి వల్ల కూడా దోమల వ్యాప్తి చెంది సో ఇవన్నీ జ్వరాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి కూడా కొన్ని ప్రాణాంతకమైనవి. డెంగ్యూ అనేది ప్రాణాంతకమైన ఇది అది. సో దాని గురించి అనేసి మనం అన్నీ కూడా పరిసరాలు మొత్తం కూడా శుభ్రంగా ఉంచుకోవడము, డ్రైగా ఉంచుకోవడం, ఎక్కడ కూడా నీళ్లు నిల్వకుండా ఉంచుకోవడానికి మనం అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇంకా మన పరిసరాలు అయితే వ్యక్తిగత శుభ్రత కూడా మనం పాటించినట్టయితే ఈ సీజన్లో మనకి టైఫాయిడ్ కేసులు కూడా చాలా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ టైఫాయిడ్ కేసులు కూడా మనం అవాయిడ్ చేయాలంటే వ్యక్తిగత శుభ్రత, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలందరి మీద ఉంటుంది.